హే డోర్ పా మమ్మీ. దా.
ఆమెను పట్టుకొని రావు మెల్లగా. ఇగోండి
బాగా చూడయ్యా
మా తోట ప్రజెంట్ ఇట్లా ఉన్నది. జొన్న వేసినాం, ఇది జొన్న పట్టుకోట. ఫస్ట్ ఇక్కడ బీరకాయలు ఉండే వర్షాకాలం. ఇగోండి చిక్కుడుకాయలు,
చిక్కుడు కావాలి.
చిక్కుడుకాయలు మమ్మీ.
మమ్మీ రాకట ఇప్పుడు ఫస్ట్ టైం కావచ్చు చూడడానికి.
ఈ కర్రె చిక్కుడుకాయలు ఇగోండి ఎట్లా ఉన్నాయి, ఫుల్ కాసి ఉన్నాయి.
ఘోరంగా కాస్తున్నాయి.
<laughs> తెంపావు, ఎటు పోతావు? మంచి మంచి చూసి తెంపావు.
చెప్పాలా కన్న దిగువా.
మమ్మీ నువ్వు కూడా దిగు.
ఓ ఇళ్ళ కోసం దస్తులు చున్నులు పట్టుకొని సంత.
<laughs>
మంచిగా విత్తనాలు ఉన్నాయి కావాలి,
విత్తనాలు ఉన్నాయా?
ఉన్నాయి కావచ్చు కదా,
ఇటు
చూడు
ఉన్నాయి.
ఉన్నాయి కదా కొన్ని మన ఇద్దరికి ఒక పావు.
అగో ఈడు తెంపుతాండు.
ఏ కన్నా
అగో ఈమె మండకు మండ తెంపింది. తెంపకుల్లి
అయ్యి వాళ్ళకి అందుతున్నాయి
కింద కానీ కాసి ఉన్నాయి ఫుల్లుగా, అందుకే
కానీ మంచిదే కోసింది మమ్మీ.
ఇటు కోస్తూ ఉండుండి. అటు సైడ్ వేరే చిక్కుడు కాయలు ఉన్నాయి, అవి ఎట్లా ఉన్నాయో చూస్తా.
అద్దు కన్నా అద్దుదా.
ఈ బ్లాక్ పొడివి ఇటు సైడ్ వేరే పెట్టినాం, అవి కూడా బ్లాకే కానీ వేరే కొంచెం.
ఇదిగోండి, ఇవి వేరే. ఈ బ్లాక్ పొడవు కృష్ణవేణి తెంపేది. ఇదేమో కొంచెం లెంత్ తక్కువ ఉంటుంది, దొడ్డు వస్తాయి. ఇటు సైడ్ ఉన్నాయి మొత్తం. ఇట్లా కాసి ఉన్నాయి చూడండి, ఫుల్ గుత్తులు గుత్తులు. ఈసారి చిక్కుడుకాయలు మస్తు కాసినాయి. ఇటు ఇగోండి, ఇది మా జొన్న. ఫస్ట్ బీరకాయలు ఉండే ఇంట్లో. ఇటు కృష్ణవేణి తెంపుతుంది చిక్కుడుకాయలు.
పట్టాల కన్నా ఇద్దరిని ఎట్లా పట్టుతాను పాప, నీకు చెప్పులు ఉన్నా మెల్లమెల్లగా పా.
ఇటు వస్తానులా, అయిందా తెంపుడు?
అయింది, ఓ పావని తెంపినాం అంతే.
వీళ్ళు చిలుకలని కొడతాన్లు, అవి తినడానికి వస్తున్నాయి జొన్నలు. మమ్మీ హోరే అను.
ఈ చిక్కుడుగాయలు ఉల్లారుతానే ఒకటి రెండు కదా,
ఉల్లాడుతున్నాయి. షో చిలుకలే అను మమ్మీ. బండలతోని కొట్టు. పొద్దున పొద్దున తినడానికి వస్తాయి, మార్నింగ్ టైం, మార్నింగ్ ఈవినింగ్. ఈ గింజలు ఒకసారి జొన్న జొన్న గింజలు చూపెడతా మీకు. ఇదిగోండి, ఈ జొన్న ఇలా గింజలు, ఇలా గింజలు ఉంటాయి.
ఇంకా కాలేదు ఇప్పుడు,
ఇవి లేతగా ఉన్నాయి బాగా.
లేతగా ఉన్నాయా?
పా పోయిదామా ఇక? అయిందా తెంపుడు?
అయింది.
పోయిదామా?
అవే తెంపినా ఇవి తెంపలే ఇలాంటి.
అవ ఈ మిర్చి ఎత్తుంది బాగా.
అవి యాక్టింగ్ పట్టాలని.
స్వెటర్ స్వెటర్లు ఏమో వేసుకోరు, చలి అనుకుంటా ఉంటారు. పల్లి పోయిదాం పల్లి
తెంపు తెంపు కన్నా.
పా.
రైట్.
డాడీ ఇటు కందికాయలు ఉన్నాయి, ఇదిగోండి ఉల్లారినాయి.
क्या है?
ఏం ఉల్లారినాయి, కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఈ కంది, అవును కందికాయలు కూడా తెంపుతానులా.
తెంపుతాను.
అగో
నేను పంపాలి రోజుగా.
బాగానే తెంపిండ్లు. ఒకసారి చూపెట్టు.
బాగా తెంపలేదు, అవి కొన్ని ఇవి కొన్ని.
కొన్ని కందికాయలు, చిక్కుడుకాయలు. మమ్మీ చూపెట్టు, మంచిగా ఉన్నాయా? సూపర్ సూపర్ అను.
సూపర్.
కృష్ణవేణి చేసిన కర్రీ ఇదిగోండి.
విత్తనాలు విత్తనాలు ఉండేవి తెంపింది, ఇట్లా చేసింది కర్రీ.
దీనితోని తింటున్నా, దీనితోని తింటున్నావు.
ఏం
వట్టిగా తింటున్నావా లేకపోతే అన్నంతోనే వేసుకొని తింటున్నావా అని.
ఇట్లా అన్నంతో.
కరెంట్ లేదు.
మమ్మీ వాటర్ తెస్తానా నా కోసం అని?
నీళ్ళు రిపడానికి అద్దు.
ఇక్కడ అద్దు, నీళ్ళతోనే ఆడుకునేది అందుకు.
పో
గేట్ ఏయ్
పో, నేను రుబ్బిత్తి నేను రుబ్బిత్తి నేను రుబ్బితా, పట్టు పట్టుకోవాలి.
రా, నేను బయట కూర్చుంటా తింటా. ఇదిగోండి ఇలా విత్తనాలు ఉన్నాయి, మొత్తం తినుడే. ఇదిగోండి చిక్కుడుకాయలు తిన్నాక సైడ్కి కాడలు ఒలుస్తాం కదా, అవి మిగిలినాయి, మధ్యలోది తిన్నుడు.
మరియు చిక్కుడుకు.
ఇట్లాంటి కర్రీ మీరు చేసి ఉంటే కామెంట్ చేయండి, మీ సైడ్ చేస్తారా లేదా అనేది. మీరు చేయకున్నా ఎవరైనా.